హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో అమలు చేయబోతున్న టోటల్గా 5 పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు వాటికి సంబంధించిన పేమెంట్లకు సంబంధించి పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియోలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి, అలాగే పాత పెన్షన్లకు సంబంధించి, అలాగే కొత్త రేషన్ కార్డులు, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే talliki vandanam పథకానికి సంబంధించిన 15,000 రూపాయల రిజిస్ట్రేషన్తో పాటు మనకు డిసెంబర్ నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా 1,00,000 మందికి మొదటి విడతలో భాగంగా ఇళ్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే 4 లక్షల రూపాయల ఇళ్ల పంపిణీకి సంబంధించి, అలాగే పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అంటే గత ప్రభుత్వానికి సంబంధించిన ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే annadatha sukhibhava పథకానికి సంబంధించి రైతులకు 20,000 రూపాయలు అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క 20,000 రూపాయలకి సంబంధించి మొదటి విడత పేమెంట్ అనేది అయితే విడుదల చేసేదానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, అలాగే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఒకదాని తర్వాత ఒకటి అయితే చెప్తాను. తప్పనిసరిగా వీడియోను మాత్రం చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు డిసెంబర్ నెల 1వ తేదీన ప్రారంభం కాబోతున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి ముందుగా చెప్తాను. అయితే డిసెంబర్ నెల 1వ తేదీన ఆదివారం రోజు రావడంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీని నవంబర్ నెల 30వ తేదీకి, అంటే ఒక రోజు ముందుగానే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల 30వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇప్పటికే పూర్తి క్లారిటీ అయితే లబ్ధిదారులకైతే రావడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 2వ తేదీ వరకు, అంటే మొదటి 2 రోజులు మాత్రమే పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అంటే 1వ తేదీ కనుక సెలవు దినం కనుక వచ్చినట్లయితే ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి కారణంగా మనకు డిసెంబర్ 1వ తేదీన ఆదివారం రావడం జరిగింది కాబట్టి నవంబర్ 30వ తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నెల 30వ తేదీన అనంతపురం జిల్లాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అన్ని జిల్లా కలెక్టర్లకు సంబంధించి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి డిసెంబర్ 30 తేదీన దాదాపుగా 99% పైగా పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఆ తేదీన ఎవరైనా సరే మిస్ అనేది అయినట్లయితే డిసెంబర్ 2వ తేదీన మిగిలిన వారికి పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాల్లో మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. అయితే కొంతమంది ఈ యొక్క నెలకు సంబంధించి, అంటే డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. మీరు ఒక నెల పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే తర్వాత నెలలో పెన్షన్ తీసుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అంటే మీరు డిసెంబర్ నెల తీసుకోకపోయినట్లయితే మీరు జనవరి నెలలో ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ 2 నెలలకు సంబంధించి మీరైతే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అలాగే జనవరి నెలకు సంబంధించిన పెన్షన్ రెండు తీసుకోకుండా ఫిబ్రవరి నెలలో తీసుకోవాలనుకున్నట్లయితే 3 నెలలకు సంబంధించి ఒకేసారి మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఈ యొక్క 3 నెలలకు సంబంధించి, అంటే రానున్న 3 నెలలకు సంబంధించి మీరు పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే తర్వాత నెల నుంచి మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. గడిచిన 3 నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే రావు తర్వాత అయితే. అంటే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం తప్పనిసరిగా 3 నెలల పాటు ఎవరైతే పెన్షన్ అనేది తీసుకోరో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు వచ్చి మీరు పెన్షన్ మాకు కావాలి అని దీనికి సంబంధించి ఎప్పుడైతే బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క పెన్షన్ అనేది వెరిఫికేషన్ అనేది మరొకసారి చేసుకుంటారో ఆ తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. అంటే తప్పనిసరిగా మీరు గడిచిన 3 నెలల్లో తప్పనిసరిగా మీరు పెన్షన్ అనేది ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటారో అప్పుడు మాత్రమే మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తర్వాతకైతే అందజేస్తూ ఉంటారు. ఒక్క నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోయినట్లయితే, అంటే 2 నెలల్లో మీరు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో తప్పనిసరిగా మీరు పెన్షన్ అయితే ఖచ్చితంగా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు 3 నెలల తర్వాత పెన్షన్ అనేది మరలా బయోమెట్రిక్ అనేది వేసి మీరు పెన్షన్ కనుక తీసుకున్నట్లయితే గడిచిన 3 నెలలకు సంబంధించి పెన్షన్ మీకైతే రాదు. ఆ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మాత్రమే మీకు రావడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్. రెండవ కీలక అప్డేట్ ఏమిటంటే, ఎవరైనా సరే పెన్షన్దారుడు అంటే పెన్షన్ తీసుకుంటున్న మగ వ్యక్తుల్లో ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే ఆ వ్యక్తికి సంబంధించిన భార్యకు తర్వాత నెల నుంచి పెన్షన్ డబ్బులు అందజేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు కూడా తెలియజేశారు. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎలా ఉందంటే, ఎవరైనా సరే పెన్షన్దారుడు కనుక మరణించినట్లయితే ఆ యొక్క పెన్షన్దారుడికి సంబంధించిన భార్యకు 6 నెలలకు సంబంధించి అంటే 6 నెలల తర్వాత పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరిగేది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే పెన్షన్దారుడు అంటే ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి మరణించినట్లయితే ఆ వ్యక్తికి సంబంధించి గడిచిన 2 రోజులు అంటే మొదటి 2 రోజుల పెన్షన్ అనేది తీసుకోలేదని, ఆ వ్యక్తికి సంబంధించి పెన్షన్ అనేది ఎందుకు తీసుకోలేదు అనే దానికి సంబంధించిన కారణాల్లో ఆ వ్యక్తి కనుక చనిపోయినట్లు కనుక అప్డేట్ అనేది చేసినట్లయితే వెంటనే ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన భార్య ఎవరైతే ఉన్నారో ఆ యొక్క భార్యకి సంబంధించిన ఆధార్ నంబర్ అప్డేట్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత ఖచ్చితంగా 15 రోజుల లోపల తప్పనిసరిగా ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్ అనేది సచివాలయాల ద్వారా కనుక అప్డేట్ అనేది చేసినట్లయితే తర్వాత నెల నుంచి ఆ భర్తకు రావాల్సిన పెన్షన్ డబ్బులు అనేది ఆ యొక్క భార్య పేరు మీదకైతే మార్చి ఆ యొక్క భార్యకి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది తర్వాత నెల నుంచి అయితే అందజేయడం జరుగుతుంది. ఇది ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే కొత్త పెన్షన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, చివరి తేదీ ఎప్పుడని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనకు డిసెంబర్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే పెన్షన్దారులకు సంబంధించి అంటే ఇప్పటి వరకు మీరు ఎవరైనా సరే పెన్షన్ అనేది తీసుకోకపోయినట్లయితే, అలాగే కొత్తగా పెన్షన్కి అప్లై అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ 2వ తేదీ నుంచి మీరు పెన్షన్కి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మరొక 2 రోజుల్లో నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం డిసెంబర్ 2వ తేదీ లేదా 3వ తేదీ తర్వాత నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది డిసెంబర్ నెల 28వ తేదీ లేదా 30వ తేదీ వరకు జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. అప్పటి వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసిన తర్వాత జనవరి నెల 1వ తేదీ కానీ లేదా జనవరి నెల మొదటి వారంలో ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డులు అనేది అందజేయడంతో పాటు మీకు పెన్షన్ డబ్బులు కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే పాత పెన్షన్దారులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే డూప్లికేట్ డాక్యుమెంట్లు అనేది పెట్టి పెన్షన్ అనేది పొందున్నారో ఆ యొక్క పెన్షన్ అనేది దాదాపుగా 1 కాదు, 2 కాదు, 3 లక్షల మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఈ యొక్క డిసెంబర్ నెలలో తగ్గేదానికి ఛాన్స్ అయితే ఉంది. అంటే ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరైతే అనర్హత పొందిన పెన్షన్దారులు ఉన్నారో ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించిన అన్ని రకాల వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయినట్లు 3 లక్షల మందికి పైగా అనర్హులు తేలినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని డిసెంబర్ 1వ తేదీ తర్వాత నుంచి తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. మరొక 2 రోజుల్లో ఈ యొక్క లిస్ట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరి పేర్లు అయితే తొలగించారో ఆ యొక్క వ్యక్తులు మొత్తం తప్పనిసరిగా వారికి సంబంధించిన వివరాలు అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా వారికి సంబంధించిన డాక్యుమెంట్లు కనుక తెలియజేసినట్లయితే మరలా మీకు ఈ యొక్క పెన్షన్ అయితే యాక్టివేషన్ అయితే చేయబడుతుంది. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 17వ తేదీ వరకు లేదా 15వ తేదీ వరకు ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అనేది యథావిధిగా అయితే జరుగుతుంది. ఇకపోతే మనకు ఈ యొక్క డిసెంబర్ నెల మొదటి వారంలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. డిసెంబర్ నెల చివరాఖరు లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి జనవరి నెల 1వ తేదీ తర్వాత కానీ లేకపోతే మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఎందుకంటే మనకు పూర్తి స్థాయిలో జనవరి 1వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది పూర్తి స్థాయిలో స్టార్ట్ అనేది అయితే చేయబోతున్నారు కాబట్టి వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు అనేది కావాలి కాబట్టి ముందుగా రేషన్ కార్డులు అనేది జారీ చేయాలనే ఉద్దేశంతో జనవరి 1 తర్వాత ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారు దాదాపుగా 3,30,000 మందికి పైగా లబ్ధిదారులకు సంబంధించిన అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు వీరందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది మరొకసారి చేయాలా లేకపోతే అన్ని సక్రమంగా ఉన్నాయనేది వెరిఫై అనేది చేసి ఏదైనా సరే లోటుపాట్లు కనుక ఉన్నట్లయితే మరలా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ప్రస్తుతానికి ఎవరైతే కొత్తగా పెళ్లి అనేది అయి ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వారికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే వెంటనే వారికి సంబంధించి అన్ని రకాల చర్యలు అనేది తీసుకుని కొత్త రేషన్ కార్డు అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా అధిక మొత్తంలో 2,50,000 మందికి పైగా పిల్లలు అనేది అంటే ఆ యొక్క రేషన్ కార్డులో సభ్యులను యాడ్ అనేది చేసుకోవడం కోసం వెయిట్ చేస్తున్నారని ముఖ్యంగా తర్వాత సెక్షన్ లో ఈ యొక్క పిల్లల్ని యాడ్ అనేది చేసే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మనకు పూర్తి స్థాయిలో డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా చేసేదానికి కానీ లేదా సచివాలయంలోని కొంతమంది సిబ్బందిని గ్రామాల వారీగా పంపించి వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది మనకు పూర్తి స్థాయిలో డిసెంబర్ నెల రెండో వారంలో కానీ లేదా మొదటి వారంలో జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మనకు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రేషన్ కార్డు అనేది శాంక్షన్ చేస్తున్నా అంటే రేషన్ కార్డులు అనేది మనకు ఇచ్చున్నారో ఆ యొక్క రేషన్ కార్డుల స్థానంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో కేవలం రాజకీయ నాయకుల ఫోటోలు అనేది లేకుండా ప్రస్తుత ప్రభుత్వంలో కేవలం ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన చిహ్నం అనేది వేసి పౌర సరఫరాల శాఖకు సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ అనేది చేసి కొత్త రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పాత రేషన్ కార్డులో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది అలాగే ఉన్నాయి. అంటే చనిపోయిన వారి పేర్లు అలాగే కార్డులోంచి విడిపోయిన వారి యొక్క పేర్లు అలాగే ఉన్నాయని వీటిని మార్పులు చేర్పుల కోసం ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే మరలా ఈ యొక్క ప్రింటింగ్ అనేది తీసి లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. అలాగే మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్తో పాటు ఏదైనా సరే లబ్ధిదారులకు సంబంధించిన పేర్లు అనేది తప్పుగా కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పేర్లు అనేది కరెక్షన్ అనేది చేసుకోవడం కోసం కూడా అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది రేషన్ కార్డులకు సంబంధించి.
ఇకపోతే talliki vandanam పథకానికి సంబంధించి ఇప్పటికే ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే జనవరి నెలలోనే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకైతే వేయబోతున్నట్లు ఇప్పటికైతే తెలియజేశారు. talliki vandanam పథకానికి సంబంధించి ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున, కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఇచ్చిన హామీలో భాగంగా మనకు ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క జనవరి నెలలో విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన హాజరును బట్టి 75% తప్పనిసరిగా హాజరు అనేది ఉండాలని గత ప్రభుత్వ హయాంలో రూల్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డు అనేది కలిగి ఉండి 75% హాజరు కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి వర్తింప చేసే అవకాశం అయితే ఉంది. ఇందులో తప్పనిసరిగా ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిన కీలక కీలక ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 62 లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఇంకా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పీసీ అనేది చేసుకోవాలని లేదని ఇప్పటికే తెలియజేయడం జరిగింది. గత నెల రోజుల క్రితం సంబంధిత అధికారులు ఎవరైతే లబ్ధిదారులు ఇంకా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పీసీ అనేది చేసుకోలేదో వారందరికీ ఈ కేవైసీలు అయితే చేస్తున్నారు. ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పీసీ అనేది అయిందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అయి అనేది అయి ఉందా అంటే యాక్టివ్ డీబీటీ అనేది తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ డీబీటీ కనుక లేకపోతే అంటే ఇన్యాక్టివ్ డీబీటీ కనుక ఉన్నా లేదా యాక్టివ్ డీబీటీ అనేది ఉందా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. డీబీటీ అంటే ఏం లేదు, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా మనకు ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లకు పేమెంట్ అనేది వేస్తున్నారు. కాబట్టి ఇక్కడ డీబీటీ అనేది సక్సెస్ అనేది మీకైతే అయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ సక్సెస్ అనేది ఉందా లేదా అని మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అది కూడా ఏ బ్యాంక్ అకౌంట్ కు ఏ విధంగా లింక్ అనేది అయి ఉందో కూడా చెక్ చేసుకోండి. ఇక మీదట మీకు పడే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో మీకైతే పడడం జరుగుతుంది. లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే talliki vandanam పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయాలంటే ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ కి సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా అయితే రాలేదు. మనకు జనవరి నెలలో ప్రారంభించబోతున్నారు కాబట్టి డిసెంబర్ నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. రిజిస్ట్రేషన్ లో అంటే ఏమీ లేదు, ప్రస్తుతం ఎవరైతే స్కూల్లో జాయిన్ అయిన విద్యార్థులు ఉన్నారో వారందరికీ సంబంధించిన వివరాలను అయితే సేకరించి వారికి సంబంధించిన తల్లి యొక్క వివరాలకు సంబంధించిన సేకరించిన తర్వాత ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది లింక్ అనేది చేయడంతో వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది అయితే గుర్తించడం జరుగుతుంది. ఒక తల్లికి ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా అంటే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి 15,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఇది talliki vandanam పథకానికి సంబంధించి. ఇక ముఖ్యంగా 4 లక్షల రూపాయలకి ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ముఖ్యంగా మనకు ఈ యొక్క డిసెంబర్ నెల 26వ తేదీ లోపల 1,00,000 మందికి ఇల్లు అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో ఉన్న పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించి పేమెంట్ అనేది వివిధ దశల్లో ఉన్న వారికి విడుదల అనేది చేశామని, వారందరూ ప్రస్తుతం ఇల్లు అనేది కట్టుకున్నారని, ఈ విధంగా ఎవరైతే ఇల్లు అనేది కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో అవన్నీ ప్రస్తుతం కంప్లీట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మందికి సంబంధించి ఇల్లు అనేది పూర్తి అనేది చేసుకున్నారని, ఈ యొక్క డిసెంబర్ నెల చివరాఖరు లోపల అంటే ఈ డిసెంబర్ నెల 26వ తేదీ లోపల పూర్తి స్థాయిలో 1,00,000 మందికి ఇళ్ల ప్రవేశాలు అంటే గృహ ప్రవేశాలు చేసే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసి ఉండి ఇంకా ఇంటి స్థలాలు అనేది కేటాయించుకుని కొంతమేర మాత్రం ఇల్లు అయితే ఎవరైతే నిర్మించుకొని ఉన్నారో అటువంటి వారందరికీ వివిధ దశల్లో పెండింగ్ అనేది ఉన్న పేమెంట్ అనేది త్వరలో విడుదల చేయబోతున్నట్లు, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసి ఉండి ఇప్పటి వరకు ఇల్లు ఎవరైతే కట్టుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించి మరొక అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో ఏం చెప్పారంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా 4 లక్షల రూపాయలకి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం అనేది ఇచ్చి ఇల్లు నిర్మించడం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం అనేది ఇచ్చి ఇల్లు నిర్మించడం ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి లింక్ అనేది చేసి లబ్ధిదారులకు త్వరలోనే ఇల్లు అనేది అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే ఎవరికైతే సొంత స్థలం కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ ముందుగా ఈ యొక్క పేమెంట్ అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ త్వరగా పేమెంట్ కనుక ఇచ్చినట్లయితే వారు ఇంటి నిర్మాణ పనులు వెంటనే చేసుకుంటారనే ఉద్దేశంతో సొంత స్థలం కలిగిన వారికి ముందుగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలైతే చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఎవరికైతే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేసి ఉండి ప్రస్తుతం ఎవరైతే ఆ యొక్క ఇంటి స్థలాలను వేరొకరికి అమ్ముకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి లేఅవుట్ల వారీగా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరైనా సరే తప్పుడు పత్రాలతో కానీ లేదా మీ యొక్క ఇల్లు అనేది మీకు శాంక్షన్ అనేది చేసిన తర్వాత మీ యొక్క స్థలాన్ని వేరొకరికి అమ్మేసుకున్న అటువంటి వారందరి మీద చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ఇకపోతే రైతులకు సంబంధించి annadatha sukhibhava పథకం. ఈ annadatha sukhibhava పథకానికి సంబంధించి వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్ నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతులకు 20,000 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇప్పటికే అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం ద్వారా మరొక 6,000 రూపాయలు, టోటల్ గా మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది విడతల వారీగా అందజేస్తామని అయితే తెలియజేశారు. ఈ పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని వచ్చే ఏడాది మార్చి లేదా ఏప్రిల్ నెలలో విడుదల చేయబోతున్నట్లు, అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారులకు పేమెంట్ అనేది రావాలంటే ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు అనేది ఎటువంటి తప్పులు అనేది లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇప్పటికే ఈ యొక్క ఈ క్రాప్ కు సంబంధించి మనకు ఈ నెల 15వ తేదీ నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. మార్చి నెల 15వ తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. తప్పనిసరిగా ప్రతి రైతు వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు సక్రమంగా లింక్ అనేది చేసుకుని ఉండాలని, ఎవరైతే రైతు ఈ యొక్క ఈ క్రాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ యొక్క రైతు పేరు మీద మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాల్లో కూడా వారి పేరు మీద ఎప్పుడైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ క్రాప్ లో ఒకరి పేరు అనేది ఉండి పట్టాదారు పాస్ పుస్తకాల్లో వేరొకరి పేర్లు అనేది అంటే మీ యొక్క ఆధార్ నంబర్ తో లింక్ అనేది అయి ఉన్నా కూడా పేరులో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే వెంటనే సవరించుకోవాలని అయితే తెలియజేశారు. తప్పనిసరిగా ప్రతి రైతు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లు కూడా లింక్ అనేది చేసుకుని ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం 44 లక్షల మంది అర్హులుగా గుర్తించినట్లు, ఈ యొక్క 44 లక్షల మందికి సంబంధించి మరొకసారి ఏపీ ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేయబోతున్నట్లు, ఈ యొక్క 44 లక్షల మందికి సంబంధించిన వివరాలతో పాటు మరొకసారి కనుక రిజిస్ట్రేషన్ చేసినట్లయితే మరికొంతమందికి సంబంధించిన లబ్ధిదారులు పెరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మరొకసారి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కూడా చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రైతు భరోసా పథకానికి సంబంధించి అప్లై అనేది చేసుకుని ఎలిజిబిలిటీలో ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎలిజిబిలిటీ అనేది సాధించారో వారందరికీ సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ ఉండేదానికి 100% ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే 20,000 రూపాయలు అనేది అయితే అందజేయడం జరుగుతుంది. మొదటి విడతలో భాగంగా 7,500 కానీ లేదా 6,000 రూపాయలు అనేది లబ్ధిదారులకు అయితే అందజేసే ఛాన్స్ అయితే ఉంది. మనకు ఏపీ ప్రభుత్వం గత 15 రోజుల నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈ క్రాప్ వివరాలు అనేది గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా అయితే చేస్తున్నారు. కాబట్టి మనకు తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన మొదటి విడత జాబితా అనేది మార్చి నెల మొదటి వారంలో ఫైనలిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. మార్చి నెలలో ఎవరైతే ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న ఫైనలిస్ట్ ఆధారంగా తప్పనిసరిగా మనకు annadatha sukhibhava పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇది మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించి. ఇకపోతే గృహజ్యోతి పథకానికి సంబంధించి మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు 50 లక్షల మంది ఈ యొక్క పథకానికి సంబంధించిన సిలిండర్ అనేది బుక్ అనేది చేసుకున్నట్లు, అయితే కొంతమందికి ఇంకా పేమెంట్ విషయంలో కొంతమందికి పేమెంట్ అనేది వెళ్ళలేదని, కొంతమందికి గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకున్న కొంతమందికి గ్యాస్ సిలిండర్ అనేది ఇంకా పంపిణీ కాలేదని అయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి డిసెంబర్ నెల మొదటి వారంలో రివ్యూ అనేది నిర్వహించి అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే పేమెంట్ వచ్చే విధంగా చర్యలు అయితే చేపడుతున్నామని, ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి సిలిండర్ అనేది బుక్ చేసుకున్న వారికి సంబంధించి 48 గంటల్లో సిలిండర్ అనేది పంపిణీ చేయడంతో పాటు పేమెంట్ కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు వేస్తున్నామని, తప్పనిసరిగా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది ఎవరికైతే అయి ఉంటుందో అటువంటి వారందరికీ పేమెంట్ అయితే వేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరినీ గుర్తించి డిసెంబర్ నెల మొదటి వారంలో ఇంటింటికి సర్వే అనేది నిర్వహించి వారికి ఎందుకు పేమెంట్ అనేది పడలేదు అనే దానికి సంబంధించిన పూర్తి రివ్యూ అనేది అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఒకవేళ వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సరే సమస్యలు అనేది ఉన్నా, లేదా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అనేది అయి ఉన్నా, లేదా వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఎన్పిసి అనేది చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. ఇది కూడా డిసెంబర్ నెల మొదటి వారంలో చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి చాలా మంది వీడియోల కింద అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ మనకైతే రాలేదు. మేబీ ఇది మనకు సంక్రాంతికి కానుకగా మహిళలకు అందజేసే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ మనకైతే లేదు. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క వీడియోకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో నేను మీకు ఎన్పిసిఐకి సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ ను మాత్రం తప్పనిసరిగా చెక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.